నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. విద్యా సౌకర్యాలు మెరుగుపరుస్తాం, ప్రభుత్వ సలహాదారు షరీఫ్, ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి. Rajamahendravaramలోని Kuntamuru సమీపంలోని elementary school and ZP high స్కూల్ను rural MLA Gorantla Butchaiah చౌదరితో కలిసి ప్రభుత్వ సలహాదారు షరీఫ్ పరిశీలించారు. ఈ సందర్భంగా మైనార్టీ వ్యవహారాల ప్రభుత్వ సలహాదారు ఎంఏ షరీఫ్ మాట్లాడుతూ పరిస్థితుల ఆధారంగా ఇంగ్లీష్ మీడియంలో బోధనను కూడా అందుబాటులోకి తెస్తూ elementary, upper elementary, high school, junior కళాశాలలో ఉర్దూ నేర్చుకునే విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. ఉర్దూ విద్యార్థులను ప్రోత్సహించేందుకు వారికి ప్రత్యేక గుర్తింపు ఇస్తామని, ఒక తరగతిలో కనీసం 10 మంది, పాఠశాలలో కనీసం 40 మంది ఉర్దూ విద్యార్థులు ఉన్న చోట ప్రత్యేకంగా ఉర్దూ ఉపాధ్యాయులను నియమించే ప్రతిపాదనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని షరీఫ్ తెలిపారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ Kuntamuru ప్రాంతంలో వేల మంది ముస్లిం కుటుంబాలు ఉన్నాయని, వారి కోరిక మేరకు విద్యా సౌకర్యాలు మెరుగుపరచడం కోసం ప్రభుత్వ సలహాదారు షరీఫ్ పర్యటనకు రావటం ఆనందదాయకమని అన్నారు. ఎలిమెంటరీ విభాగంలో 180 మంది, హైస్కూల్ విభాగంలో 134 మంది ఉర్దూ విద్యార్థులు చదువుతున్నప్పటికీ హైస్కూల్లో ఉర్దూ మీడియం లేకపోవడం సమస్యగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పాఠశాల విద్యా అధికారి కె వాసుదేవరావు, ముస్లిం పెద్దలు, ఉపాధ్యాయులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు నివసిస్తున్న ప్రాంతం Kuntamuru. కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ వారికి విద్యా సౌకర్యాలు మెరుగుపరచడం కోసం సోదరులు షరీఫ్ గారు కూడా ఇవాళ పరిశీలన కోసం వచ్చారు. మన దీంట్లో ఏంటంటే ఎలిమెంటరీ స్కూల్లో ఒక 100 పైచలకు, అలాగే హై స్కూల్లో ఒక 134 మంది చదువుకుంటున్నారు. కానీ హై స్కూల్లో ఉర్దూ మీడియం లేదు, ఉర్దూ క్లాసులు కూడా నడవటం లేదు. ఉపాధ్యాయ నియామకం జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మదర్సాలో ట్రైనింగ్ అవుతున్నారు కానీ ప్రభుత్వ పాఠశాలలో లేదు. దీనికి ఉపాధ్యాయుల నియామకం జరగాలి. దానికి ఒక సజెషన్ ఇచ్చారు. సర్వశిక్ష అభియాన్లో కొంతమందిని తీసుకొని ఇక్కడ క్లాసులు ఉర్దూలో పాఠశాలలో క్లాసులు నడవాలనే ఆలోచనలో మనం కార్యక్రమం తీసుకుంటున్నాం. దానికోసం ప్రయత్నం చేస్తాం.